Sugunala Siri ఛానల్కి స్వాగతం. గుళికలండి, ఆర్డర్స్ మీద ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. బెస్ట్ బెస్ట్ రిజల్ట్ వస్తున్నాయి. కానీ ఇంకా ఎన్ని వీడియోలు చేసినా ఎలా వాడాలి ఏమిటి కొంచెం చెప్పమండి అని పద్దాక మనకు వాట్సాప్ మెసేజ్ పెడుతున్నారు. ప్లీజ్ దయచేసి వీడియోస్ అన్నీ మీరు చూశారనంటే మీకు మీ పిల్లలకి ఎలా వాడాలి ఏంటి అనేది ఉంటుందండి. నాకు చాలా మెసేజెస్తో మీకు మళ్ళీ ఎలా వాడాలి అనేది చెప్పడం చాలా బర్డెన్ అవుతుంది. చూడండి, ఇంత పిండి. ఇప్పుడు దీన్ని మనం గుళికలన్నీ తయారు చేసేటప్పటికి ఇప్పుడు 11 అయ్యిందండి, సాయంత్రం 5 అవిద్ది. ఎవ్వరిని కూడా నేను ఇంట్లో వాళ్ళని కూడా వేలు పెట్టనివ్వను. ఎందుకంటే అంతకుముందు నేను మనుషులతో చేపించినప్పుడు మీరందరూ ఆ షేప్స్ సరిగా రాక ఇలా ఇలా ఒత్తి చిన్నగా పెద్దగా ఇలా చేసి చేత్తో తయారు చేయటం కదండి, కొంచెం చిన్నగా పెద్దగా వస్తాయి. కానీ దీన్ని కూడా గుళికంటారా, ఇది కూడా గుళికంటారా అని ఫొటోస్ పెట్టారు. అందుకని ఎవరిని లోపలికి తీసుకురాకుండా ఈ విషయంలో మాత్రం నేనే చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు 10:30 11 గంటల దగ్గర నుంచి 5 గంటలు పట్టుద్ది అనమాట టైం. దాంతోపాటు ఎంత కష్టం అంటే నాకు వేలు ముద్రలు పట్టలేదు, అంతా అరిగిపోతున్నాయి. ఆల్రెడీ నేను చేశాను. మీరు కూడా కావాలి అంటే ఇంట్లో ఎలా తయారు చేసుకుంటారు అనేది నేను పెట్టానండి, అలా చెయ్యండి. ఇది నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇవి వచ్చేసి ఇట్లాగా ఒక గిన్నె తీసుకొని హ్యాండ్ వాష్ చేసుకోవాలి. మళ్ళీ గ్లౌజులు అవి ఇవి వేసుకోండి అని మాత్రం అనొద్దు. గ్లౌజులు వేసుకుంటే ఇవి అనేది మనకి సరిగా ఉండచుట్టడం రాదు. అన్నీ జాగ్రత్తగా ఈక్వల్గా చేయడానికే ట్రై చేస్తున్నాము. ఇంకొక విషయం, ఇప్పుడు వేసుకునే విధానం చెప్తాను. ఫస్ట్లో నేనేం చెప్పానంటే ఈ వేసుకునే విధానం వ్యాధి తీవ్రతను బట్టి 3 పూట్ల, పొద్దున్న ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకోమని చెప్పాను. ఇక్కడ హరికృష్ణ గారని విజయవాడలో ఒక ఆయన ల్యాబ్ ఇన్ఛార్జ్గా 21 హాస్పిటల్స్కి హెడ్ అంట. అతను నా దగ్గర తీసుకున్నారు. తీసుకొని అతను ఏం చెప్పారంటే, మా పిల్లలు చిన్న పిల్లలండి, అయినా వాళ్ళకి ఇన్ఫెక్షన్ బాగా ఉంది, దాన్ని బట్టి నేను నా స్టైల్లో నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను, చాలా బాగా క్లిక్ అయ్యింది, అందుకని అందరికీ ఈ విధానం చెప్పమన్నారు. వాళ్ళకి ఏం చేశారు, 7 ఇయర్స్ పాపకి రోజుకి పొద్దున్న 3, సాయంత్రం 3, మధ్యాహ్నం 3 చొప్పున వేడి నీళ్లతో వేశారు. నేనేం చెప్పాను, అన్నం తినకముందు అరగంట ముందు వేసుకోమని చెప్పాను. అతనేమన్నారంటే, అన్నం తిన్నాకైనా తినకముందైనా సరే వేసుకోవచ్చండి, ఇన్ఫెక్షన్ తీవ్రతను బట్టి ఈ వేసుకునే గుళికలను బట్టి చాలా తొందరగా రికవర్ అవుతారండి. ఎనీ ఇన్ఫెక్షన్ ఏదున్నా సరే టీబీతో సహా బాగా రికవర్ అవుతున్నారు. అసలు అద్భుతం నిజంగా. దీని పేరు అమృత గుళికలని మీరు ఎలా పెట్టారో కానీ అమృతమే, అమృతం లాంటిదిగో అని కూడా కాదండి, అంత మంచి అద్భుతం పనిచేస్తుంది అని చెప్పారు. ఇక చంటి పిల్లలకి, ఈరోజే పుట్టారండి పిల్లలు. పుట్టిన పిల్లలకి ఏదో ఉమ్మనీరు తాగో ఏదో కొంచెం సంథింగ్ ప్రాబ్లం వచ్చింది, పొట్ట ఉబ్రము, లేదంటే మోషన్ స్మెల్ రావటము, మోషన్కి వెళ్ళకపోవటము, యూరిన్కి వెళ్ళకపోవటము అలాంటివి ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళకి ఇంత ఇంత ఒక చిటికెడు కంట్లో నలిసంత ఉగ్గిన్నెలో పోసి తల్లిపాలు పిండి అవి పాపకి నోట్లో, పాప కానీ బాబు కానీ ఎవరైనా అమ్మాయిలు, ఆడపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, కాటికి కాళ్ళు జాపుకున్న ఆడవాళ్ళు, మగవాళ్ళు కూడా ఇవి వాడొచ్చు. వీటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్టు రాదు. ఇది ఒక్క మాటలో చెప్పాలంటే కరోనా సమయంలో యాంటీబాడీస్గా పనిచేసినాయి. మేమైతే వ్యాక్సిన్ కూడా వేయించుకోలేదు, అంత అద్భుతం అన్నమాట. మాకు ఏ వేరియంట్ కూడా తగులుకోలేదు. దీంతో పాటు మన సొంటి కాఫీ కషాయం. మరి ఇలాంటివన్నీ తీసుకొని బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ వాట్సాప్లో తెలియజేస్తున్నారు, కానీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఇది కూడా మీకు పుణ్యమే. ఇక దీని నుంచి వచ్చే రిజల్ట్ ఏమిటంటే వాతపు నొప్పులు, వాతం వల్ల వచ్చిన ఊబకాయము, బాడీ అంతా నీరు పట్టటము, అలర్జీ వల్ల వచ్చే ఆయాసము, దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, శాశ్వతంగా అంటే కొంతమందికి మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి వచ్చి రోజు అది ఒంట్లో ఉండిపోయి నెలకొకసారి కానీ 15 రోజులకు ఒకసారి ఏయ్ నేనున్నాను మీరు మర్చిపోయారా అన్నట్టు ఫీవర్స్ వస్తున్నాయంట. అలాంటివి కూడా తగ్గిపోయినాయి. ప్రతి ఒక్కదానికి రిజల్ట్ ఉన్నాయండి. ఒక ఆయన అయితే ఎన్ని మందులు వాడినా కూడా నాకు తగ్గలేదు, డోలో 650 రోజు మొత్తంలో 3-4 ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గలేదండి. ఇదైతే చాలా బెస్ట్ రిజల్ట్ ఇచ్చారండి. చాలా చాలా రిజల్ట్ ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ పెట్టుకోండి. ప్రతిరోజు నేను ఫ్రెష్గా తయారు చేస్తానండి. దీనికి ఎక్స్పైరీ డేట్ అనేది ఏమీ ఉండదు. వేసుకునే విధానం అయితే ఇది. మీ వ్యాధి తీవ్రతని బట్టి మీరు వేసుకోవాలి. 2 దగ్గర నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఇదేమి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఆహారమే కానీ ఔషధం కాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకున్నారంటే వేసుకునే విధానం ఇది. దీనివల్ల పథ్యాలు కూడా ఏమీ ఉండవండి, హ్యాపీగా ఉండొచ్చు. పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. వాతపు నొప్పులు మొత్తం తగ్గిపోతాయి. వాతంతో తయారైన నీరు బాడీ కూడా సన్నగా అయిపోయిద్ది. చిన్న చిన్నవి చాలామంది, మళ్ళీ ఇంకొక విషయం అండి, చాలామంది నాకు సయాటికా ఉందండి, స్పాండిలైటిస్ ఉందండి, ఆ నొప్పులు కూడా తగ్గుతాయా అని అంటారు. ఆ నొప్పులు తగ్గవండి. ఆ నొప్పులకి స్పెషల్గా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది, అది తీసుకోవాలి. వాటికి సంబంధించిన ఎక్సర్సైజులు చెప్తూ అవి ఎలా వాడాలి అనేది కూడా వీడియో పెడతాను. ఇప్పుడైతే మాత్రం ఈ వాతం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్, ఫ్రీ మోషను, ఆకలి అవ్వకపోవటం, అపాన వాయువులు ఇలాంటివన్నీ పోయి చాలా హెల్దీగా ఉంటారు. మీరు హాస్పిటల్కి వెళ్ళి టైం వెచ్చించి డబ్బులు పోసి ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు. మీరు www.sugunalasiri వెబ్సైట్లో కనుక ఆర్డర్ పెట్టుకున్నారంటే ఇవి మీకు అందుబాటులో ఉంటాయండి. ఒకవేళ లేకపోయినా 1-2 రోజులు టైం ఇస్తే చేసి పెడుతున్నాను. ఒకళ్ళు ఎవరో 600, ఒకళ్ళు 400 అలా పెట్టారు, వాళ్ళకే ఇవన్నీ చేస్తూ మీకు వీడియో తీస్తున్నాను అన్నమాట.
వీడియో ప్లీజ్ దయచేసి పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. నాకు మెసేజ్లు పెట్టి ఎలా వాడాలి, ఏం చేయాలి అని అంటే బర్డన్ అవుతుందండి. మీరు మా ఇంట్లో ఒక వాళ్ళలాగా కాబట్టి అర్థం చేసుకుంటారని మరలా ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఇంతే అండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మా నోటిఫికేషన్ మీకు వస్తుంది.